మామిడికాయ పచ్చడి కోసం మామిడికాయలు అయితే మనం తెచ్చేసుకున్నాము. అవి తీసుకురాగానే అమ్మ కూడా వచ్చారు ఇంటికి. ఇంకా ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. బయట అయితే అడిగాము ముక్కలు కట్ చేయడానికి, సైజుని బట్టి కట్ చేస్తామన్నారు. సరే కొన్ని కాయల కోసం మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళడం అనేసి మేమే కట్ చేసేసుకున్నాం ముక్కల్ని. అమ్మను మా హస్బెండ్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసారు. ఇవైతే పచ్చడి కోసము, అంటే ముక్క పచ్చడి కోసము. కొన్ని అయితే బయట కొంచెం ఎండబెట్టాము, అవైతే తొక్కుడు పచ్చడి కోసము. మీకు ఎవరికైనా తొక్కుడు పచ్చడి తెలుసో లేదో కూడా కామెంట్ చేయండి. ఇవైతే ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టేసాము. మనం కొంచెం ఎండలో పెట్టుకున్న తర్వాత ఇవి తొక్కుడు పచ్చడి కోసం దంచుకోవాలి. నేను ఈలోపు రోలు అవన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఆయిల్ రాసి ఎండబెట్టుకున్నాను. ఆవాలు అయితే మిక్సీ పట్టేసుకున్నాను, మెంతులు నేను, కారం అవిగోండి, మెంతిపిండి, ఆవపిండి మొత్తం. తొక్కుడుకైతే ఈలోపు మన దంచేసుకుని ఒక డిప్పలోకి అయితే అన్నీ వేసేసుకున్నాము. ఇందులో ఆయిల్ అన్నీ వేసేసుకుంటున్నాము. మనం ముక్కలు దంచేటప్పుడే దీనికి సరిపడా ఉప్పు అనేది వేసుకుని ముక్కలు దంచుకుంటాము కచ్చాపచ్చాగా. పసుపు కూడా వేసుకున్నాము, కారం, వెల్లుల్లిపాయ పేస్ట్, నూనె పోసుకుని మొత్తం సరిపడా చక్కగా కలుపుకుని ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడే కొంచెం మనం ఇందులో సరిపడా ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, పసుపు అన్నీ చేసేసుకుని ఒక డబ్బాలోకి అయితే తీసేసుకున్నాము. ఇంకా ముక్క పచ్చడి పట్టడం అయితే ముందుగా ఒక డిప్పలోకి ఆయిల్ పోసుకుని ఆ ముక్క ఆ ఆయిల్లో ముక్కలు తడి తడిసిపోవాలన్నమాట. ఆయిల్లో ముక్క అనేది మునగాలి. వెల్లుల్లిపాయలు కూడా మనం ముందే ఎండలో పెట్టుకుని ఒక చిన్ని లాంటి దాంట్లో వేసుకుని కొంచెం నేలకేసి ఇలా ఇలా కొడితే మనకు మంచిగా పొట్టంతా ఊడిపోతుంది. చూడండి, అమ్మ కారం అయితే వేసేసుకున్నారు ఇంకొక డిప్పలోకి. కారం, మెంతిపిండి, ఆవపిండి, కొంచెం పసుపు. పసుపు అనేది మీకు ఆ ముక్క కొంచెం స్కిప్ అయిపోయింది, అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంది, ఉప్పు, ఆయిల్లో ముంచిన మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసి, మా ఇంట్లో అయితే పెద్ద డబ్బా లేదు, అందుకని చిన్న చిన్న డబ్బాతో కొలుస్తుంది అనమాట. గల్లుప్పు వాడుకోవాలి.
వెల్లుల్లిపాయలు కూడా చాలా మంచిగా వచ్చేసింది తోలు అనేది. మనం కొంచెం ఆయిల్ రాసి ఎండలో పెట్టుకుని ఒక చిన్నీలో వేసి నేలకేసి కొంచెం కొట్టాలన్నమాట ఆ వెల్లుల్లిపాయలని. మొత్తం పొట్టంతా ఎటు జెటు వచ్చేస్తుంది, త్వరగా అయిపోతుంది. మేము చిన్నప్పుడైతే ఇట్లా నేలకేసి కొట్టి కొట్టి తీసేసరికి చాలా టైం పట్టేది. ఇప్పుడైతే అలా అవసరం లేదు. ఈ చిట్కా పాటించండి ఎవరైనాను. ఇంకా ఆయిల్ అనేది చక్కగా మొత్తం మునిగేలా చూసి ఆ తర్వాత ఆ ముక్కల్ని కారం దాంట్లో వేస్తుంది. మనం ఆ కారం అంటే ఆయిల్లో ముంచిన ముక్కల్ని ఈ కారంలో వేసుకుని, కారంలో ముందుగానే ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు, పసుపు, ఉప్పు అన్నీ వేసుకున్నారు. ఇంక ఇవన్నీ చక్కగా ముక్కంతా ముంచేసి ఒక పెరుగు బకెట్ అనమాట అది. ఆ బకెట్లోకి అయితే మొత్తం వేసేసుకున్నారు. చూడండి, ఇలా మొత్తం వేసేసుకుని ఆ మిగిలిన నూనె ఏదైనా ఉంటే ఇంకా మొత్తం అలా పోసేసుకోవాలి. వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులోనే. మనం వెల్లుల్లిపాయ గబ్బాలు వేసుకుంటాము, ఇష్టంగా తింటారు కాబట్టి మన మన ఇష్టం అనమాట అది. ఎక్కువ వేసుకుంటే అంటే ఇష్టంగా తినేవాళ్ళు అంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొన్ని కొన్ని అయితే ఇంకా ఇలా పేస్ట్ చేసి వేస్తాము పచ్చట్లో. త్రీ ఫోర్ డేస్ అయిపోయిన తర్వాత, మెయిన్ త్రీ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి పచ్చడిని మొత్తం తిప్పుకోవాలి, అడుగు నుంచి కింద నుంచి పై వరకు. ఆయిల్ అనేది ఇప్పుడు మొత్తం సరిపోని వేసుకోవాలి. మాకైతే ఆయిల్ అయితే చాలా తక్కువగానే ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో చూడడానికి. ఇంకా ఆయిల్ అయితే మేము కొంచెం యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని బకెట్లో ముక్క అనేది కింద నుంచి పై వరకు కలిసేలా తిప్పుకోవాలి. ఇదైతే తొక్కుడు పచ్చడి మొన్న లాస్ట్ టైం కూడా మనం తీసి ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం కదా, అది కూడా ఆయిల్ తక్కువగా ఉంది. మళ్ళీ అది కూడా డబ్బాలో వేసేసుకుని ఆయిల్ అయితే పోసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా అదే డిప్పలో అయితే కొంచెం రైస్ వేసుకుని పిల్లలు మేమైతే అందరం తినేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఇల్లంతా కూడా బకెట్ మొత్తం ఇంకా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత బాగుంది. మేము ఇదైతే మొత్తం మూడో రోజు ప్లస్ ఐదో రోజు తిప్పుకోవాలి. మేమైతే తిప్పేసి పక్కన పెట్టేసాము. ఇంకొక గిన్నెలోకి అయితే నేను ముక్క పచ్చడి తీసుకుని పక్కన పెట్టుకున్నాను ఇంట్లో వేసుకోవడానికి. ఇంకా వేడివేడి అన్నంలో కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకుని అందులో కాస్తంత నెయ్యి వేసుకుని పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టము. మా పిల్లలకైతే మామిడికాయ పచ్చడి చాలా ఇష్టము. తింటే అయితే ఎంత బాగుందోనో. మీరు ఎలా చేశారో కూడా కామెంట్ చేయండి. మాకైతే మే నెల స్టార్ట్ అయిపోయింది కాబట్టి మేము ఇంకా పచ్చడి పట్టేసేసుకున్నాము. చూడడానికి అయితే ఎంత బాగుందో, తింటే కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.